ఏపీలో శనగ రైతులకు శుభవార్త. పదిహేను రోజుల్లోనే అకౌంట్లోకి డబ్బులు. ఏపీ ప్రభుత్వం శనగ రైతులకు శుభవార్త చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా బుధవారం నుంచి ఫిబ్రవరి పద్దెనిమిది శనగ కొనుగోలు ప్రారంభించింది. ఏపీ మంత్రి ఈ విషయాన్ని వెల్లడించారు. తొంభై నాలుగు వేల ఐదు వందల మెట్రిక్ టన్నులు శనగలను కొనుగోలు చేయనున్నట్లు తెలిపారు. రైతుల నుంచి శనగలు కొనుగోలు చేసిన పదిహేను రోజుల్లోనే వారి బ్యాంక్ ఖాతాల్లో డబ్బులు జమ చేస్తామన్నారు. దళారులను ఆశ్రయించి మోసపోవద్దంటూ రైతులకు కీలక సూచనలు చేశారు. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా నేటి నుంచి ఫిబ్రవరి పద్దెనిమిది శనగల కొనుగోలు ప్రక్రియ ప్రారంభించింది. ఈ విషయాన్ని ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు గారు వెల్లడించారు. రైతులకు గిట్టుబాటు ధర కల్పించడమే లక్ష్యంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు రబీ సీజన్లో పండించిన శనగల కొనుగోలును రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి ప్రారంభించినట్లు తెలిపారు. వ్యవసాయ రైతుల సంక్షేమ మంత్రిత్వ శాఖ అనుమతిలో ఎన్ఏఎఫ్ఎఫ్డి, ఎన్సీసీఎఫ్ల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా తొంభై నాలుగు వేల ఐదు వందలు మెట్రిక్ టన్నులు శనగలను ధర మద్దతు పథకం కింద సేకరించినట్లు తెలిపారు. శనగల కొనుగోలుపై కేంద్రం నుంచి తమకు ఆదేశాలు అందా అందాయన్న అచ్చెన్నాయుడు గారు బుధవారం నుంచి అన్ని జిల్లాల్లో సీఎం యాప్ ద్వారా కొనుగోలు ప్రక్రియ చేపట్టాలని అధికారులను ఆదేశించనున్నారు. శనగల కొనుగోలు ప్రక్రియ కోసం ప్రతి జిల్లాలో జాయింట్ కలెక్టరు అధ్యక్షతన జిల్లా స్థాయి పర్యవేక్షణ కమిటీలు ఏర్పాటు చేశామని, ఈ కమిటీలు కొనుగోలు ప్రక్రియను పర్యవేక్షిస్తామని వివరించారు. వ్యవసాయ, ఉద్యానవన, మార్కెటింగ్, ఏపీ మార్క్ షెడ్ వంటి అన్ని శాఖల సమన్వయంతో రైతు సేవా కేంద్రాల్లో కొనుగోలు ప్రక్రియ చేపడుతున్నట్లు అచ్చెన్నాయుడు గారు వివరించారు. కొనుగోలు ప్రక్రియలో పారదర్శకత కోసం స్వయం సహాయక సంఘాలను కూడా భాగస్వామ్యం చేస్తున్నామని వెల్లడించారు. పదిహేను రోజుల్లోనే రైతులకు నగదు జమ. మరోవైపు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ సీజన్లో మూడు పాయింట్ ఇరవై ఐదు లక్షల హెక్టార్లలో రైతులు శనగలు సాగు చేశారు. మూడు పాయింట్ డెబ్బై ఏడు లక్షల మెట్రిక్ టన్నుల దిగుబడి వస్తుందని అంచనా. ఈ నేపథ్యంలో రైతులకు ఇబ్బందులు లేకుండా ఉండేందుకు ప్రభుత్వం శనగల కొనుగోలు ప్రక్రియ ప్రారంభించింది. రైతులు తమ పంటను సమీపంలోని రైతు సేవా కేంద్రంలో నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. రైతుల నుంచి శనగలు కొనుగోలు చేసిన పదిహేను రోజుల్లోపే రైతులు బ్యాంక్ ఖాతాల్లో నగదు జమ చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు వెల్లడించారు. మరోవైపు శనగ రైతులు దళా దళారులను నమ్మి మోసపోవద్దని మంత్రి అచ్చెన్నాయుడు గారు రైతులకు సూచించారు. మద్దతు ధరకు ప్రభుత్వమే కొనుగోలు చేస్తున్న నేపథ్యంలో ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని సూచించారు. మరోవైపు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు రబీ సీజన్కు సంబంధించి కేంద్రం శనగలకు క్వింటా ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు మద్దతు ధర ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.